తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు తెలుగు భాషా వ్యాకరణంలోని స్త్రీ సమము, అతిదేశము అంటే ఏమిటి తెలుసుకుంటాం. స్త్రీ సమము అంటే స్త్రీతో సమానమని అర్థం కాదు. స్త్రీలింగంబుల ప్రథమైక వచనంబునకు లోపంబని సూత్రార్థం. ప్రథమా విభక్తిలో ఏకవచనంలో పురుషవాచకాలకు డు, ఊ చేరతాయి. ఉదాహరణకు బాలుడు డు చేరింది, ఊ సాధువు ఊ చేరింది, శంభువు ఊ చేరింది. బహువచనంలో లు, రూలు చేరతాయి. అయితే స్త్రీవాచక బోధకాలకు అంటే స్త్రీవాచక శబ్దాలకు ఏకవచనంలో ఏ విభక్తి ప్రత్యయము చేరదు. ఉదాహరణకు సీత, సరస్వతి, గంగ, గౌరి. ఇక్కడ డూమువులు చేరలేదు. స్త్రీలింగంబు కాకపోయినా ఏకవచన ప్రత్యయం చేరని పదాలను స్త్రీ సమాలు అంటారు. ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాం. మాట, పాట, ఆట, అన్న, సొగసు. ప్రథమైక వచన విభక్తులైనటువంటి డూమువులు అనేవి లోపించిన ఆచ్యక శబ్దాలను స్త్రీ సమాలు అంటారని బాల వ్యాకరణంలో ఆచ్యక పరిచ్ఛేదములో రెండో సూత్రంలో చెప్పారు. అంటే చిగురు, అన్న, అక్క, దున్న, గోడ. ఇది సంధిలో 25 సూత్రంలోను, కారకులో 20వ సూత్రంలోనూ వీటికి సంబంధించినటువంటి అంశాలను సూచించడం జరిగింది. ఇకపోతే అతిదేశము అంటే ఏమిటి? ఒక శబ్దం యొక్క ధర్మాన్ని వేరొక దాని యందు ఆరోపించడాన్ని అతిదేశము అంటారు. ఉదాహరణకు దూతాది శబ్దాలు బహుళంగా స్త్రీలింగ శబ్దాలుగా కలిగినవి. దానికి అతిదేశం ఆదేశించడం వలన దూతయుతుడు అని పుంలింగత్వం కలిగినది. మరొక ఉదాహరణ, కందరాది స్త్రీలింగ శబ్దాలకు నపుంసకత్వం బహుళం. అంటే అతిదేశం ఆరోపించడం వల్ల కందర కందరము, నాసిక నాసికము. ఇక్కడ నపుంసక శబ్దాలుగా మారిపోయాయి.
నపుంసక లింగాలుగా మారినవి. అలాగే ఆచ్యక శబ్దాలు తరచుగా స్త్రీ సమత్వాన్ని అతిదేశించుటచే ప్రథమైక వచనాలు లోపించాయి. ఉదాహరణకు అన్న, మిన్న, అద్ద, గద్ద, జాన, గాణ, ఓడ, గోడ ఇవి స్త్రీ సమాలు. అలాగే క్లీబత్వం అతిదేశించటం వలన మూవర్ణకం చేరుతుంది. బియ్యము, నెయ్యము, అల్లము, నెయ్యము, మొల్లము. తరచుగా అనుట వలన పుంలింగ తుల్యాలు ఒకానొక కలవని అర్థం. ఉదాహరణకు కొమ, కొమరుడు పుంలింగత్వాన్ని పొందింది. చంద్రుడు, జముడు, కందుడు. ఇది ఆచ్యక శబ్దములల్లన్ తరచుగా స్త్రీ సమంబులు క్లీబ సమంబులైనవి. బాల వ్యాకరణం ఆచ్యక పరిచ్ఛేదం రెండో సూత్రంలో దీన్ని మనం ఇంకా తెలుసుకోగలం. మరొక మారు చూద్దాం. ప్రథమా విభక్తిలో విభక్తులు చేరి లోపించేటటువంటి వాటిని స్త్రీ సమాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇక అతిదేశం అంటే ఒక శబ్దం యొక్క ధర్మాన్ని వేరొక శబ్దం యందు ఆరోపించడాన్ని అతిదేశము అంటారని ఈ రెండు అతిదేశం యొక్క స్త్రీ సమం యొక్క నిర్వచనాలు అని మనం చెప్పుకోవచ్చు. ధన్యవాదములు. మరొక అంశంతో కలుసుకుందాం.